Hi friends, welcome to my channel. అంటే టమాటా పెరుగు పచ్చడి చూద్దామండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, పెరుగు ఎక్కువగా తీసుకుంటాం మనం. పెరుగుతో రెసిపీస్ కూడా చేస్తాం కదండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. దీనికండి శనగపిండి అండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్ అండి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక టమాటా తీసుకున్నాను, వెల్లుల్లి అండి, పెరుగు అండి చిక్కగా ఉండాలి, చూసారు కదా. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ రెసిపీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనండి వెల్లుల్లి వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం ఒక త్రీ స్పూన్స్ వరకు అండి శనగపిండి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనేనండి మనం కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అండి మనం దీంట్లోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత అండి ఒకసారి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. టమాటా ముక్కలను ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఇప్పుడు చల్లారనివ్వాలి. దీంట్లోనే ఆనియన్ కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. టమాటా ఆనియన్ ఎక్కువ ఫ్రై అవ్వద్దండి. చల్లారిన తర్వాత ఫ్రై చేసుకున్న వాటిని అండి పెరుగులో కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం ఆవపొడి వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.